iDream ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ సురేఖ. కొన్ని కథలు లైఫ్ని మోటివేట్ చేసేలా ఉంటాయి. ఇంకొన్ని కథలు ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ని చెప్తూ ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. మరికొన్ని కథలు ఎలా బ్రతకాలో ఎలా బ్రతకకూడదో వాన్ కూడా చేస్తూ ఉంటాయి కదా. మన చిన్నప్పుడు అమ్మమ్మ నానమ్మలు మనకి సరదాగా చెప్పిన కథలే మన లైఫ్ జర్నీలో ఎక్కడో ఓ దగ్గర ప్లస్ అయి ఉంటాయనే చెప్పాలి. అయితే ఇప్పుడు మన బిజీ లైఫ్లో అలాంటి స్టోరీస్ని బాగా మిస్ అవుతున్నాం కదా. అందుకే ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేస్తూ మంచి మంచి స్టోరీస్తో మీ ముందుకు వచ్చే ప్రోగ్రామే అనగనగా. ఇవాల్టి అనగనగా ప్రోగ్రాంలో ఒక మంచి స్టోరీని మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇది నేను టఫ్ టైమ్స్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ నాకు చెప్పిన కథ, నాకు బాగా నచ్చిన కథ, మీకు కూడా బాగా నచ్చుతుందని ప్రెజెంట్ చేద్దాము అనుకుంటున్నాను. టఫ్ టైమ్స్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఇది బాగా నచ్చుతుంది అనుకుంటున్నానండి. ఒకరోజు దేవుడు యాపిల్స్ పంచుతున్నాడట. అయితే ఒక చిన్న పాప కూడా దేవుడి చేతుల మీదుగా యాపిల్స్ తీసుకోవాలని చాలా ఆశపడిందట. అయితే తను కూడా యాపిల్స్ తీసుకోవడం కోసం అక్కడికి వెళ్తే అక్కడున్న వాళ్ళు అన్నారట, నువ్వు ఇలా రావటానికి లేదు, అక్కడ పెద్ద క్యూ కనిపిస్తుంది చూడు, ఆ క్యూలోకి వెళ్ళి నుంచొని నీ టర్న్ వచ్చే వరకు వెయిట్ చేసి నీ టర్న్ వచ్చిన తరువాత మాత్రమే నువ్వు దేవుడి చేతుల మీదుగా యాపిల్ తీసుకోగలవు అన్నారట. అయితే ఆ పాప కూడా అలానే సరే అని చెప్పి వెళ్ళి ఆ క్యూలో నిలబడి తన టర్న్ వచ్చే వరకు వెయిట్ చేసిందట. అక్కడికి వెళ్ళిన తరువాత దేవుడి చేతుల మీదుగా యాపిల్ తీసుకుంది. కొంచెం అలా పాస్ ఆన్ అయిపోయిన వెంటనే చేతిలో నుంచి యాపిల్ కింద పడిపోయిందట. చాలా బాధపడి మళ్ళీ వెనక్కి వెళ్ళి నా యాపిల్ పడిపోయింది, నేను మళ్ళీ తీసుకుంటానంటే, హలో ఇలా కాదని చెప్పాం కదా, మళ్ళీ నువ్వు మొదటికే రావాలి అన్నారట. మళ్ళీ క్యూకి వెళ్తే ముందున్న దానికంటే ఇంకా ఎక్కువైందట ఆ క్యూ. మళ్ళీ ఆ పాప నేను ఏం చేశాను, నా చేతిలో నుంచి యాపిల్ పడిపోయిందని చాలా బాధపడుతూ సరేలే వెళ్దామని చెప్పి ఓపిగ్గా ఆ క్యూలో నిలబడి మళ్ళీ వెళ్ళిందట. ఈసారి దేవుడు ఆ పాప టర్న్ వచ్చి చేయి చాచినప్పుడు, ఒక చేయి కాదమ్మా రెండు చేతులు పట్టు, నేను నీకు రెండు యాపిల్స్ ఇస్తాను, అండ్ ఇందాక యాపిల్ కింద పడిపోయింది అని అన్నావు చూడు, ఆ యాపిల్ మంచిది కాదు, అందుకే నీ చేతిలో నుంచి కింద పడిపోయింది, బాధపడొద్దు అని చెప్పి పంపించేశారట. ఆ పిల్ల చాలా సంతోషంగా అక్కడి నుంచి వచ్చిందట. సో కొన్నిసార్లు మనం మన 100% ఎఫర్ట్స్ పెడతాం, చాలా హార్డ్ వర్క్ చేస్తాం, SUCCESS ఇక నా చేతికి దొరికింది అనుకుంటాం, ఏమవుతుంది, చేయి జారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మోటివేట్ చేయాలి కానీ ఎక్కడో నీ ఎఫర్ట్స్ మిస్ అయ్యాయి అని మాత్రం అనకూడదు కదా. ఎప్పుడైనా మనం అలా ఫెయిల్ అయినప్పుడు దిగాల పడిపోకుండా మళ్ళీ అంతకంటే ఎక్కువ ఎనర్జీతో ఒక మంచి కిక్ స్టార్ట్ ఇచ్చామనుకోండి, మనం ఎక్స్పెక్ట్ చేసిన సక్సెస్కి డబుల్ SUCCESS ఖచ్చితంగా దొరుకుతుంది. ఇది మనకి ఈ స్టోరీ ద్వారా అర్థమవుతుందండి. నాకైతే ఈ కథ బాగా నచ్చింది, మీకు కూడా బాగా నచ్చుతుందనే అనుకుంటున్నాను. అండ్ మన సరౌండింగ్స్లో ఎవరో ఒకళ్ళు బాగా ఎఫర్ట్స్ పెట్టి ఫెయిల్ అయ్యి కొంచెం బాధపడుతూనో డిప్రెస్డ్గా ఉంటూనో ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియకనో ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు మాత్రం మళ్ళీ గట్టిగా కిక్ స్టార్ట్ ఇవ్వండి. ఈసారి SUCCESS మీరు అనుకున్న దానికంటే ఎక్కువే దొరుకుతుంది. మన సర్కిల్లో ఎవరైనా అలా బాధపడే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ స్టోరీని షేర్ చేసి మోటివేషన్ని అందిస్తారని అనుకుంటున్నానండి. ఈ స్టోరీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.